Hello friends, welcome back to channel Rishiram 321. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఈ రోజు వీడియో ఏంటంటే కనుక యాక్చువల్లీ వీడియో తీస్తాననేసి అయితే అనుకోలేదన్నమాట, సడన్ గా తీస్తూ ఉన్నాను. సో మేము వచ్చేసి జేసీబీ తీసుకున్నాం అనమాట. సో ఇంకా డెలివరీకి అయితే మేము లేము, అందుకనే ఆ వీడియో తీయడానికి అయితే కుదరలేదు. అది బెంగళూరు నుంచి అయితే వచ్చిందనమాట వెహికల్. సో ఇప్పుడు వచ్చేసి పూజకైతే వచ్చాము. పూజ చేశాక చేస్తున్నప్పుడు మీకు చూపిస్తాము. ఆల్రెడీ టెంపుల్ కి అయితే వచ్చేసాం అనమాట. సో ఇది సడన్ గా తీస్తున్న వీడియో, ముందైతే అనుకోలేదు వీడియో తీయాలి అని చెప్పేసి. సో అదనమాట ప్రస్తుతానికి. సో అది ఏం పని ఏంటి అన్నది మా హస్బెండ్ చెప్తారనమాట, నాకు అంత క్లియర్ గా తెలీదు. సో ఇంకా ఇప్పుడు వచ్చేసి దిగిపోతున్నాం అనమాట. సో ఇంకా కంటిన్యూ అవుతుంటది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
ఇంకా మేమైతే టెంపుల్కి వచ్చేసాము. సో న్యూ ఇయర్కి మేము కొన్న కొత్త వస్తువు అనమాట. అది కూడా నాకు సర్ప్రైజ్ అండి. మా హస్బెండ్ నాకు అసలు ఏమీ చెప్పలేదనమాట. లాస్ట్ మూమెంట్లో చెప్పారు వస్తుంది వెహికల్ అని చెప్పేసి. నాకైతే నిజంగా చాలా కోపం వచ్చింది, నాకు అసలు ఏమీ చెప్పలేదు అని చెప్పేసి. ఇంకా బుక్ చేసిన తర్వాత ఏమీ చేయలేము కదా, ఇంకా నేనే ఇంకా సైలెంట్ అయిపోయాను అనమాట. ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసాము. మాకంటే ముందు వదిన వాళ్ళు వచ్చేసారనమాట. ఇంకా పిల్లలతో ఎలా ఉంటుందో తెలిసిందే కదా. మేమైతే ఇంకా ఒక 10 మినిట్స్ వాళ్ళకంటే లేట్గా వెళ్ళాము. ఇంకా మా హస్బెండ్ సామాన్లన్నీ పెడుతున్నారనమాట. స్వీట్స్, పువ్వులు, అంటే పూజకి ఏమేమి కావాలో అవన్నీ అనమాట. సో వెహికల్ వచ్చేసి ఇదే అండి, జేసీబీ. ఇంకా సైట్కి వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది ఇది వచ్చేసి. ఏంటంటే ఇప్పుడు వాళ్ళు ఫీల్డ్ వచ్చేసి సివిల్ ఫీల్డ్ కదండి. సో ఇంకా అక్కడ జేసీబీ ఖచ్చితంగా కావాల్సిందే. సో ఎవరి దగ్గర అయితే జేసీబీ ఉంటుందో వాళ్ళకి పిలిపించుకొని వాళ్ళకి గంటకి ఎంత అని చెప్పేసి మళ్ళీ డీజిల్ వేయించేసి అదంతా కూడా చాలా పేమెంట్స్ వాళ్ళకే వెళ్ళిపోతున్నాయంట. నాకైతే దీని గురించి నాకు క్లారిటీగా తెలీదు. సో అలా అని చెప్పేసి మనమే ఒకటి తీసుకుంటే అయిపోతుంది కదా అన్నట్లుగా ఆ విధంగా డిసైడ్ అయ్యారనమాట. ఇంకా అక్కడున్న వెహికల్ని ఇటువైపు దేవుడి దగ్గరికి అయితే తెచ్చేసారు. ఇంకా మేము వచ్చేసి గంధము, పసుపు, కుంకుమ అవి అయితే మిక్స్ చేస్తూ ఉన్నాం అనమాట. సో ఈ విధంగా ఇక్కడ అవుతూ ఉంది. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి ఇక్కడ పువ్వులు అవి పెడుతూ ఉన్నారు దేవుడికి. ఇంకా పంతులు గారు అయితే రాలేదనమాట. సో ఈ లోపు మొత్తం అంతా కూడా అరేంజ్ చేస్తూ ఉన్నారు. నేనేమన్నానంటే ఇప్పుడే ఎందుకులే వద్దు అని చెప్పేసి అన్నాను. అయినా సరే నీకు తెలియదులే దీని గురించి, మాకు ఖచ్చితంగా కావాల్సిందే అనేసి అన్నారు. ఇంకా సరేలే అని చెప్పేసి నేను కూడా సైలెంట్ అయిపోయాను అనమాట. ఇంకా అక్కడ ఉన్నారు కదా ఆయన వచ్చేసి జేసీబీ ఆపరేటర్. సో ఈ వెహికల్ కాస్ట్ ఎంత, మేమెంత పే చేసాము, ఎంత లోన్ పెట్టుకున్నాము అన్నదైతే ఈ వీడియోలో చెప్తాను, మిస్ చేయకుండా అయితే చూడండి. ఇంక ఇక్కడ డెకరేషన్ అయితే చేస్తున్నారు. శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావటం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావటం, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవడం. Guruji Sivaramaraju. Phone number 7095985111. స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్న పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురుగారికి కాల్ చేసి మీ సమస్య తగిన పరిష్కారం అయితే తెలుసుకోండి. ఇంక ఇక్కడ పంతులు గారు బొట్లు పెట్టమంటే పెడుతూ ఉన్నారు. పూజ కూడా చాలా బాగా జరిగిందనమాట. సో విఘ్నేశ్వర టెంపుల్కి అయితే వెళ్ళాము.
ఇంకా పూజ ముందు మొత్తం అంతా కూడా బొట్లు పెడుతున్నారు. ఇంకా పూజారి గారు కూడా వచ్చేసారనమాట. పూజ చాలా బాగా జరిగిందండి, చాలా సాటిస్ఫైడ్ అనమాట. యాక్చువల్లీ నిజంగా చెప్పాలంటే నాకు ఈ వెహికల్ తీసుకోవడం అయితే అంత ఇంట్రెస్ట్ లేదు, ఎందుకులే ఇప్పుడు లోన్ పెట్టి అవసరమా అనేసి అనుకున్నాను. కానీ ఇంకా వాళ్ళ ఎవరిది వాళ్ళకి తెలుస్తుంది కదా. ఇంకా మా హస్బెండ్ చెప్తే ఇంకా నాకు కూడా అర్థమైందనమాట, ఓకే తీసుకుంటేనే బెటర్ అన్నట్లుగా. ఇంక ఇక్కడ గోత్రము పేర్లు అన్నీ అడుగుతూ ఉన్నారు, ఇంకా చెప్తూ ఉన్నామన్నమాట. ఇంకా ఇది ఈ ఇయర్లో న్యూ బిగినింగ్స్ అనేసి అయితే చెప్పొచ్చు. ఏమవుతుందో ఈ ఇయర్ ఎలా ఉంటుందో ఏంటో అన్నది. సో ఏదైనా సరే మంచి జరగాలనేసే మనం చేస్తాం కదా. సో ఆ తర్వాత మంచి జరుగుతుందా ఏం జరుగుతుందా అనేది ఆ దేవుడే నిర్ణయించాలి. సో ఇంకా అవుతూ ఉందన్నమాట. ఆల్రెడీ నేను మీతో షేర్ చేసుకున్నాను కదండి, 2 years బ్యాకే షేర్ చేసుకున్నాను మా హస్బెండ్ వాళ్ళు ఏం చేస్తారు అని చెప్పేసి, లేఅవుట్ డెవలపర్స్ అనేసి చెప్పాను కదా. సో కొత్తగా ఎవరైనా వీడియోస్ చూసిన వాళ్ళకి తెలియనట్లయితే చెప్తున్నాను, అంటే జేసీబీ ఎందుకు తీసుకున్నారు అనేసి డౌట్ ఉండొచ్చు కదా. సో వాళ్ళు వచ్చేసి లేఅవుట్ డెవలపర్స్ అనమాట. సో ఆ లేఅవుట్ని డెవలప్ చేయడానికి ఇక్కడ జేసీబీ ఖచ్చితంగా ఉండాలి కాబట్టి తీసుకున్నారు. సో తెలిసిన వాళ్ళకైతే ఓకే, తెలియని వాళ్ళకి నేను మళ్ళీ చెప్తూ ఉన్నాను అనమాట. ఇంక ఇక్కడ పంతులు గారు బొట్లో పెట్టుకోమంటే పెట్టుకుంటూ ఉన్నాము. ఇంకా మా తమ్ముడికైతే లేట్ అయిపోతుంది, డైరెక్ట్గా కాలేజ్కి వెళ్ళిపోతాను అనేసి అన్నాడు. సరేలే పూజ అయిన తర్వాత వెళ్దువులేరా కాసేపు ఉండు అనేసి అన్నాం అనమాట. యాక్చువల్లీ 9:30కి వెళ్ళిపోవాలి, కానీ ఇంకా ఆ రోజు అయితే 11 అయిపోయింది అనమాట. అంటే 9th, నేను ఈ వీడియో మేబీ 10thకే పెట్టేస్తాను అనుకుంటున్నాను. ఇంకా చక్కగా దండం పెట్టేసుకుంటున్నారు. 5 నిమిషాలు మొక్కారండి, ఏం మొక్కారో తెలియదు అనమాట. ఇంకా కొబ్బరికాయలు అందరూ కొడతారని చెప్పేసి చాలా తెచ్చారు. సో నేను ఎప్పుడు ఏమనుకుంటానంటే మనం ఏదైనా ఒక వస్తువు తీసుకుంటున్నాం అన్నప్పుడు అది మనకి ఉపయోగపడేలాగా ఉండాలి. ఇప్పుడు ఏంటంటే మాకు ఎలాగో కారు ఉంది, సో ఇంకా కారు అవసరం లేదనమాట. ఇంకా షోయింగ్ కోసం మనం ఇంకొక పెద్ద కారు తీసుకున్నాం అనుకోండి, అది షోయింగ్ కోసం మాత్రమే ఉంటుంది, మనకి అది ఎలాంటి మనీ తెచ్చిపెట్టదనమాట. సో ఇదేంటంటే ఇప్పుడు మనకి ఈ వెహికల్ వచ్చేసి ఒక వర్క్కి వెళ్తుంది. సో ఆ వర్క్ వల్ల మనకి మనీ వస్తుంది. సో ఈ వెహికల్ వల్ల మనకి మనీ వస్తుంది కాబట్టి నాకు ఓకే అనిపించింది అనమాట. సో అందుకనేసి ఇంకా నాకు వాళ్ళు ఆలోచించినప్పుడు కూడా నాకు తెలియకపోయినా సరే ఇంకా సరేలే అని చెప్పేసి అనుకున్నాను. ఎందుకంటే మనం ఒకటి తీసుకుంటున్నామంటే మనకు అది ఉపయోగపడుతుంది కాబట్టి. ఇంకా నాకు కూడా అసలు నిజంగా చెప్పాలంటే తెలియదండి, ఇది 2 రోజులు ఉంది వస్తుంది అన్నప్పుడు అప్పుడు మా హస్బెండ్ మెల్లిగా చెప్పారనమాట, ఇలా వెహికల్ తీసుకుంటున్నాం అని చెప్పేసి. సో ఎలా తీసుకుంటున్నావు ఏంటి ఇప్పుడు వద్దులే అనేసి నేను అన్నాను. అయినా సరే లేదు నీకు తెలియదులే తీసుకోవాలి ఖచ్చితంగా ఉండాలి అనేసి అన్నారనమాట. ఇంకా ఎలా ఏంటి అన్నప్పుడు ఇప్పుడు మనం ఒక వెహికల్ తీసుకుంటున్నాం ఏదైనా సరే మనం మొత్తం అంతా కూడా మనీ పెట్టి తీసుకోలేము. అది ఎవరైనా సరే 100లో ఒకరు ఉండొచ్చు మొత్తం ఫుల్ క్యాష్ ఇచ్చేసి తీసుకునే వాళ్ళు. కానీ ఇంకా మనం ఏంటంటే కొంత అమౌంట్ ఇచ్చేసి డౌన్ పేమెంట్ కట్టేసి మిగతాది వచ్చేసి లోన్ అయితే పెట్టుకున్నాం అనమాట. సో దీని కాస్ట్ వచ్చేసి 36 lakhs అంట. సో మా హస్బెండ్ ఎంత పే చేశారు అన్నది నాకైతే చెప్పలేదు. ఇంక ఇక్కడ పూజారి గారు అదే పూజ కోసం అని చెప్పేసి మాకు అక్షంతలు అవి ఇస్తున్నారు. మంచిగా దండం పెట్టుకోండి, ఇంకా ఇలాంటివి కొంటూ ఉండండి, ఇంకా లైఫ్లో ఇంకా ముందుకు వెళ్ళండి అనేసి అన్నారనమాట. సో హ్యాపీగా అనిపించింది. ఇంకా చక్కగా దండం అయితే పెట్టుకున్నాం అనమాట, అంతా మంచి జరగాలి అనేసి. ఇంకా తాంబూలం అయితే ఇచ్చారు, తీసుకున్నాము. సో అప్పటికే ఫుల్ ఆకలేసేస్తుంది. యాక్చువల్గా నిజంగా చెప్పాలంటే నేను ఈ వీడియో తీయాలి అనేసి అస్సలు అంటే 1% కూడా అనుకోలేదు. కానీ కార్లో వెళ్తుండగా మా హస్బెండ్ చిన్న షార్ట్ తీయు, గుర్తుగా ఉంటుంది కదా అనేసి అన్నారు. సరేలే ఇంకా షార్ట్ ఎందుకులే, ఫుల్ వీడియోనే తీసేస్తాను అనేసి అన్నాను అనమాట. సో ఆ విధంగా వీడియో తీయడం కూడా సడన్గానే, అండ్ ఈ వెహికల్ కూడా అనుకున్నది కూడా నేను సడన్గా అనమాట. ఇంకా మా హస్బెండ్ ఏంటో మనస్ఫూర్తిగా మొక్కేసుకున్నారండి, ఏం మొక్కారో అయితే తెలియదు నాకైతే. ఇంకా చుట్టూ అంతా తిరుగుతూ ఉన్నారనమాట, అంటే హారతి తీసుకెళ్ళేసి. ప్రజెంట్ చాలామంది మైండ్లో ఏముంటుందంటే, అంటే ఎంత పెద్ద జాబ్ చేసినా సరే ఏదో ఒక చిన్న సైడ్ బిజినెస్ అయినా ఉండాలి అనేసి అనుకుంటారు. ఇంకా చాలామంది నాకు తెలిసిన వాళ్ళే ఒక 5-6 అండి సాఫ్ట్వేర్ జాబులు చేస్తూ కూడా అది వదిలేసి ఊర్లో సొంత ఊర్లో ఏదో చిన్న బిజినెస్ పెట్టుకుంటే చాలు అన్నట్లుగా ఉన్నారనమాట. ఇప్పుడు అంటే జాబ్ అన్నది బోర్ కొట్టేసింది. ఇంకా ఇది మాకు ఇంకా చిన్న సైడ్ బిజినెస్ అనేసి అయితే అనుకోవచ్చు. అంటే చాలామందికి కూడా ఉంటుంది కదండి, ఏదో ఒక చిన్న సైడ్ బిజినెస్ ఉంటే చాలు, ఏ దాంట్లోనూ ఒక్క దాంట్లో అలా స్టిక్ అయిపోయి ఉండకూడదు అనేసి నా ఒపీనియన్ అనమాట. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒపీనియన్ అన్నది ఉంటుంది. సో నా ఒపీనియన్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఇంకా టైం అయితే అయిపోతుందన్నమాట, అందుకనేసి ఇంకా ఆపరేటర్ వచ్చేసి స్టార్ట్ చేసేసారు. ఫస్ట్ మా హస్బెండ్ వెళ్ళి స్టార్ట్ చేశారనమాట, ఇంకా తర్వాత ఆపరేటర్ అయితే స్టార్ట్ చేశారనమాట. ఫ్రెండ్స్ మీ బ్లెస్సింగ్స్ అయితే మాకు ఖచ్చితంగా ఉండాలండి. సో ఇంకా లైఫ్లో ముందుకు వెళ్ళాలి అనేసి మీరైతే బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. నాకు తెలుసు మీరు బ్లెస్ చేస్తారు అని చెప్పేసి. ఇంకా సక్సెస్ఫుల్లీ పూజ అయితే అయిపోయిందనమాట. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఫుల్గా ఆకలేసింది, బయలుదేరాము.
సో ఫ్రెండ్స్ ఇంకా ఫైనల్లీ పూజ అయితే అయిపోయింది అనమాట. యాక్చువల్లీ నిన్ననే అవ్వాల్సింది, కానీ బెంగళూరు నుంచి వచ్చింది కాబట్టి లేట్ అయిపోయింది అనమాట. నైట్ 12 అయిపోయింది. ఇంకా మార్నింగ్ అయితే వచ్చేసాము. సక్సెస్ఫుల్ గా పూజ కూడా అయిపోయింది అనమాట. సో ఈ జేసీబీ ఏంటంటే కనుక మా హస్బెండ్ వాళ్ళు సివిల్ ఫీల్డ్ కదండి. సో ఇంకా జేసీబీ మనం ఎలాగో పెట్టించుకోవాలన్నమాట వర్క్ కి. సో దానికి ఎక్కువ అమౌంట్ అవుతుంది అన్నట్లుగా ఇంకా మేమే తీసుకున్నాం అనమాట. అంతే కదా, ఇంకా ఏమైనా చెప్తావా?
అంతే, ఇంకేం లేదు, అంతే. దాని అవసరం ఉంది కాబట్టి కొనుక్కున్నాం అంతే.
సో దాని అవసరం ఎక్కువ ఉందన్నమాట. ఇప్పుడు మన దగ్గర వెహికల్ లేకపోతే దానికే ఎక్కువ పేమెంట్స్ ఇవ్వడం అవుతుందంట. అందుకనేసి ఇంకా సరేలే తీసుకుందాము అన్నట్లుగా తీసుకున్నారనమాట. సో ఇంక ఇప్పుడు వచ్చేసి ఫుల్గా ఆకలేస్తుంది అనమాట. ఇప్పుడు వెళ్ళేసి టిఫిన్ చేసేసి మళ్ళీ కంటిన్యూ చేస్తాను. సో ప్రస్తుతానికైతే ఇదండి. ఇంకా స్వీట్స్ కూడా పంచాలి, స్వీట్స్ కూడా ఉన్నాయి డబ్బాలు, అవి మా వీధిలో పంచేస్తే అయిపోతుంది.
సో మీరందరూ కూడా బ్లెస్ చేయండి ఫ్రెండ్స్.
ఇంకా
అంతే, ఇంకేముంది, నేను చెప్పాల్సింది అంతే.
అంతే అంట ఫ్రెండ్స్. ఓకే, ఇంకా జేసీబీ కాస్ట్ వచ్చేసి 36 లక్షలు అండి. సో 36 లక్షలు మేమేం కట్టేయలేదు. సో కొంత అమౌంట్ కట్టాము, ఇంకా డౌన్ పేమెంట్ కట్టేసి మిగతాది లోన్ వేసుకున్నాం అనమాట. సో ఎవరైనా సరే తీసుకోవాలంటే ఒక్కసారి మనకి బడ్జెట్ ఏమి ఉండదు కదా. సో కొంత అమౌంట్ కట్టేసి మిగతాది వచ్చేసి లోన్ అయితే పెట్టుకున్నారు. ఎందుకంటే ఇప్పుడు అక్కడ మనము వీళ్ళ సైట్ లో ఇప్పుడు జేసీబీ వర్క్ అవుతుంది కదా, సో వేరే వాళ్ళది వర్క్ అయితే వాళ్ళకి ఇచ్చే పేమెంట్ ఏదో అదే పేమెంట్ ని లోన్ కట్టుకుంటే అయిపోతుంది అనే ఆలోచనతో అయితే తీసుకున్నారనమాట. సో దాని గురించి
సో కమర్షియల్ వెహికల్ ఎవరు కూడా క్యాష్ పెట్టి కొనుక్కోరు, ఎంత లోన్ పెట్టుకుంటారు.
అంతే అదనమాట. నాకు ఇంకా డీటెయిల్గా తెలియదు కాబట్టి నేను చెప్పట్లేదు. సో ప్రస్తుతానికైతే ఇదండి, మంచిగా అయిపోయింది పూజ. ఇప్పుడు వెళ్తున్నాం.
ఇంకా టిఫిన్ చేయడానికి అయితే వచ్చేసామన్నమాట. సో ఎప్పుడైనా బయటకు వచ్చినప్పుడు ఈ హోటల్కే వస్తూ ఉంటామన్నమాట. అంటే బాగుంటుంది టిఫిన్ అని చెప్పేసి. మా హెన్షిక బయటికి వెళ్తే కనుక ఒక్క ముక్క కూడా తినదండి, అస్సలు అంటే అస్సలు తినదు. పిల్లలంటేనే అంతే ఏమో అసలు. కొంచెం మా సహర్ష అయితే బెటర్ అనిపిస్తుంది మా హెన్షిక కంటే, అస్సలు ఏం తినదు. ఇంకా ఇక్కడ టిఫిన్ అయ్యాక బయలుదేరిపోయాము.
ఇంకా ఏమైంది హెన్షిక, ఇచ్చుడు ఫుల్గా టిఫిన్ అయితే చేసామండి. మా హెన్షిక అల్లరంటే అల్లరి మామూలుగా కాదండి పెడుతుంది. బయటికి వస్తే చాలు తనదే రాజ్యం అన్నట్టు చేస్తుంది. మా సార్స్ అయితే నీట్గా సైలెంట్గా ఉన్నాడు, మంచిగా తినేసాడు కూడా అనమాట. మా హెన్షిక తినలేదు, ఇప్పుడు ఇంటికి వెళ్ళాక తినిపించాలి కదా. హెన్షిక చూడు పిచ్చి దానిలాగా ఉంది, ఫుల్గా నిద్ర వస్తుంది అనమాట హెన్షికకి. నిద్ర వస్తే అలాగే అవుతుంది. బాబా దిగాడు ఏదో పని గురించి అరుస్తూనే అరుస్తూనే ఉందనమాట. సో ఇంక ఇప్పుడైతే ఇంటికి బయలుదేరుతూ ఉన్నాము. సో ఆ జేసీబీ వచ్చేసి వర్క్కి అయితే వెళ్ళిపోయింది అనమాట. సో అది ఫ్రెండ్స్ ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసామన్నమాట. సో ఎక్కడో అక్కడికైతే వెళ్ళిపోయారు. సో ఫైనల్లీ వీడియో అయితే ఇదండి. యాక్చువల్గా వీడియో తీస్తాను అనేసి అనుకోలేదు, ప్లాన్ అయితే లేదనమాట, నార్మల్గా వెళ్ళిపోయాను. ఇంకా సరేలే వీడియో తీద్దాం అన్నట్లుగా అలా స్టార్ట్ అయితే చేశాను అనమాట. సో చూసారు కదా, మేమైతే ఈ న్యూ ఇయర్లో కొత్త జేసీబీ అయితే తీసుకున్నాం. అది కూడా కొంత అమౌంట్ కట్టేసి మిగతాది లోన్కి అయితే పెట్టామన్నమాట. ఎవరు ఒకేసారి క్యాష్ పెట్టి తీసుకోరు కదా. సో ఇంకా ఇదండి video. Thank you for watching my channel. Bye bye.